Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిని జతపరచమన్నాడు. పరాగ సంపర్క కారకం, ఆ తర్వాత పేరు. చూడండి, ఈ వైపు పరాగ సంపర్క కారకం, ఈ వైపు పేరునిచ్చాడు. పరాగ సంపర్క కారకం గాలి, జంతువులు, నత్త, పాము, నీరు. ఈ వైపు మెలకోఫిలి, హైడ్రోఫిలి, ఎనిమోఫిలి, జూఫిలి, ఒఫియోఫిలి. వీటిని జతపరచమన్నాడు. కింది వాటిని జతపరచండి. పరాగ సంపర్క కారకం వాటి పేర్లతో జతపరచమన్నాడు. వాటి పేర్లతో జతపరచమన్నాడు. ఇక్కడ ఆన్సర్ కనుక చూస్తే గాలి ఎనిమోఫిలి, గాలి అనేది ఎనిమోఫిలికి జతపరచబడి ఉండాలి. కానీ ఇక్కడ ఆన్సర్లో అన్ని ఆప్షన్లలో ఏ త్రీకి జతపరచబడింది. చూడండి, అన్ని ఆప్షన్లలో ఏ త్రీకి జతపరచబడి ఉంది. ఇక జంతువులను కనుక చూస్తే జంతువులు కనుక చూస్తే జూఫిలి, జంతువులు జూఫిలి. ఇలా మనం ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. ఆప్షన్ వన్ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you.